ఇప్పుడు లేదు, భవిష్యత్తులోనూ లేదన్నాడు. అని అంటే లోపల చైతన్య శక్తి అనేటువంటిది మనలో పని చేసిందంటే అది వెలుతురు, ఇది చీకటి. వెలుతురు వచ్చిందంటే చీకటి లేదు. చైతన్య శక్తి ఎప్పుడైతే మనలో పనిచేసిందో మనసు లేదు. మనసు లేదు అంటే శరీరం లేదు, ప్రపంచం లేదు. ఇవి ఎందుకు లేవు అని అంటే లోపల ఎప్పుడు లేవు. వాస్తవంగా లోపల ఎప్పుడు ఏవీ లేవు. బయట ఉండేటివి లోపలికి వచ్చినాయి. లోపలికి వచ్చినాయని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకు అనుకుంటున్నావు అంటే అదే భ్రాంతి. భ్రాంతితో నువ్వు లోపలికి వచ్చి ఉన్నాయి అనుకుంటున్నావు. చైతన్యం పనిచేసినప్పుడు భ్రాంతి లేదు. భ్రాంతి అంటే నువ్వు ఏది అనుకున్నావో అవి ఏవీ లేవు. ఇంకా ఏది ఉంది అని అంటే ఏది లేదనంటే మనసు అవుతుంది, ఉంది అంటే మనసు అవుతుంది. కానీ ఇది ఉంది లేదు అనే దానికి సంబంధించింది కాదు. ఇది కేవలము అనుభూతి. ఆ అనుభూతి అనేటువంటిది మనస్సుకు సంబంధించింది కాదు. అనుభూతి అంటే ఒక మంచి దృశ్యాన్ని చూస్తావు, నీకు ఆనందం కలుగుతుంది, బాగుంది అనిపిస్తుంది. కానీ అది మనస్సు. ఇక్కడ ఆత్మ అనేటువంటిది చైతన్యం. అనుభూతికి అనుభవాలకు సంబంధించింది కానే కాదు. తెలుసుకోవడాలు తెలియకుండా ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే జననము అనేటువంటిది ఏదైతే రెండవది ఉందో అది పుడుతూ ఉంది. రెండవది ఏదైతే ఉందో అది పుడుతూ ఉంది. ఏది పుట్టిందో అది పోతా ఉంది. ఈ చైతన్యం పనిచేసినప్పుడు పుట్టింది లేదు, పుట్టేది లేదు. పుట్టేది లేనప్పుడు పోయేది లేదు.
ఇది నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదు. అయితే అది అనుభవంలోకి వస్తుంది. ఇది అసాధ్యం మానవునికి, కానీ సాధ్యమైంది. అదే దైవశక్తి, అదే సద్గురు అనేది. ఎందుకయ్యా వాడిని సద్గురువు దైవత్వము అన్నారంటే, ఎందుకంటే భృగు మహర్షి నవబ్రహ్మలలో నవ ఋషులలో ఫస్ట్ బ్రహ్మమానస పుత్రులు వీళ్ళు. భృగు మహర్షి కుమారుడు శుక్రాచార్యుడు, రాక్షసులకు రాజు. ఆ శుక్రాచార్యుడు తపస్సు చేస్తూ ఉన్నాడు, తపస్సు చేస్తూ ఉన్నాడు. తపస్సు చేస్తున్నప్పుడు శుక్రాచార్యుడు ఎన్నో జన్మలు ఎత్తినాడు. అవి ఆ జన్మలు కూడా రాసినాడు. ఆ జన్మలు ఎత్తిన తర్వాత చనిపోయినాడు. భృగు మహర్షి వస్తాడు, వచ్చి చూస్తాడు, నా కుమారుడు చనిపోయినాడు, ఎవడు దీని కారకుడు? ఆ చనిపోయిన వాడిని దహించడానికి అగ్ని ప్రయత్నం చేస్తుంది, అగ్నిని శపించడానికి ప్రయత్నం చేస్తాడు. అని అంటే ఆ యముడు అన్నమాట. యముణ్ణి శపించేకి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు యముడు ఒక మాట చెప్తాడు, నేను కాలానికి సంబంధించిన కాదు, నీలాంటి వాళ్ళు ఎంతోమంది వెళ్ళిపోయినారు, నువ్వు ఒక లెక్క కాదు, నువ్వు నాకు సాధ్యము కాదు, కావలిస్తే నీ కొడుకు యొక్క జన్మలను నువ్వు దివ్య దృష్టితో చూడంటాడు. దివ్య దృష్టితో చూస్తే ఎన్నో జన్మలు ఎత్తినాడు వాడు. అప్పుడు ఆలోచన చేస్తాడు, అని అంటే అన్ని జన్మలు ఎత్తినేది ఎలా తెలిసింది? అది రెండవది కదా. కానీ జ్ఞానములో జన్మలు లేవు, జ్ఞానములో జన్మలు లేవు. ఎందుకంటే చావు పుట్టుకలను జయించడానికి నీకు జ్ఞానం కావాలా అన్నాడు. కాబట్టి నీలో ఏది ఉన్నా వస్తాంది పోతాంది, వచ్చిపోయేదాంతో ఆ దివ్యత్వాన్ని ఎలా తెలుసుకుంటావు నువ్వు?
కాబట్టి ఇది మన యొక్క తీక్షణమైనటువంటి స్థాయిలోకి చేరుకున్నప్పుడు, అంటే మనస్సు అనేటువంటిది ఒక స్థాయిలోకి వెళ్ళినప్పుడు దానికి ఒక విధమైనటువంటి శక్తి, ఆలోచన, ఒక నైపుణ్యత, ఏకాగ్రత ఎన్నో తోడవుతాయి. వాటిని ఉపయోగించుకుంటామే తప్ప సత్యం మాత్రం లేదు. మనము ఏం మాట్లాడుతున్నా లేని దాన్ని గురించి చెప్తున్నాం. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, లేని దాన్ని గురించి మనం చెప్తున్నాం. ఎందుకంటే మనం కూడా లేకుండా పోయిన వాళ్ళమే, లేకుండా కూడా పోతాం. ఏంది మనం చెప్పేది? మనము ఎందుకంటే మనం లేకుండా పోతాము. ఇప్పుడు ఉండామనుకుంటాను, నువ్వు ఎట్లా ఉండావు అనేటువంటిది నిరూపణ చెప్పు. లేకుండా పోతాండవు, లేకుండా పోవడానికి నిరూపణ చెప్పు, ఏం చెప్తావు? కాబట్టి మహనీయులందరూ కూడాను గొప్ప గొప్ప మహనీయులు చరిత్రలు తీసుకుంటే అసలుకి మనము చీమలమా, దోమలమా, మలములోని పురుగులమా, ఏ దానికి పనికిరామండి అనుకుంటాను మనం. ఏందో అనుకుంటాను, ఏదో అనుకుంటాను. ఏంది నీదా నువ్వు పోతివి, నువ్వు వచ్చినా అనుకుంటే నీదా నువ్వు పోతివి. ఏంది, ఏం జరిగింది? సాధించు, బతికినంతకు సాధించు అంటున్నాడు. ఏం సాధించాలా? ఏం సాధించాలా? సాధించేకేముంది? మానస సరోవరానికి పోవాలంటే మహా కష్టం, సాధ్యం కాదు. చలికి ఐస్ గడ్డలు అయిపోతావు, రక్త ప్రసరణ జరగదు, నువ్వు పోతావన్నారు. పోతావు. మానస సరోవరానికి ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత ఖర్చు అయినా నువ్వు పోతావు బాహ్యంగా. మరి లోపల నీలో ఉండేటువంటి దివ్యశక్తి ఆధారముతోనే నీ మనస్సు పుడుతూ ఉంది, శరీరం ఉంది, నీ జన్మ సాగుతూ ఉంది, సృష్టి సాగుతూ ఉంది. అంటే దాన్ని తెలుసుకోవడానికి లోపలికి నువ్వు ఎందుకు పోలేకపోతున్నావు? తెలివి ఉంది, జ్ఞానం ఉంది, ఎంతైనా మనకు ఆలోచన శక్తి ఉంది. దేన్ని ఆధారం చేసుకొని నువ్వు లోపలికి పోతావు?
నీకు ఉండేటువంటి సర్వ ఆయుధాలను, సర్వ ఆలోచనను, సర్వశక్తిని ఉపయోగించు. లోపల ఉండేటువంటి దివ్యశక్తిని అందుకో. అగ్నిని తెలుసుకోవాలని మిడతలు బయలుదేరింది. దాని దగ్గరికి పోతానే అది పోయింది, కాలిపోయింది. కాబట్టి ఆ శక్తి ఏందో ఏమిటో పో చూద్దాం, తెలుసుకో. కాబట్టి అది మనలో ఉంది. అది ఏం చేస్తుంది అంటే, ఇది ఏ ఒక్కనికో సాధ్యం అన్నాడు కృష్ణుడు. ఆ ఒక్కనిలో నేనెందుకు కాకూడదని అనుకోవచ్చు. నువ్వు అనుకోవడం కాదు అక్కడ. ఏ శక్తి అయితే నీలో పనిచేస్తుందో దానిలో మాత్రము ఈ ప్రపంచమే ఉండదు, ఈ లౌకిక జ్ఞానమే అక్కడ లేదు. అందుకోసమే వశిష్ఠుడు చెప్పినది, ఇంతకు ముందు ఈ లోకం లేదు, ఇప్పుడు లేదు, మరలా కూడా లేదు, ఎప్పుడు లేదయ్యా. ఇది నగ్న సత్యం, ఇది తెలుసుకో నువ్వు దేవుని అన్నాడు. ఎట్లా తెలుసుకుంటాడు? కాబట్టి యోగ వాసిష్టం కావాల్సి వచ్చింది. చెప్పుకుంటూ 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 ప్రశ్న వేసినప్పుడల్లా నీకు తెలియదు, విను విను. ఆ వినడములో వశిష్ఠుని యొక్క శక్తి, రాముని యొక్క యోగ్యత, అర్హత మనకు తెలియదు. మొత్తానికి రాముడు దేవుడైనాడు, దేవుని ఆరాధిస్తాడు. మరి ఏంటిది అంటే సాధ్యమయ్యేదేనా ఇది? వాడుతా ఉన్నాం, దేవుడు ఉన్నాడు, దేవుడు లేకపోతే మనం బ్రతకలేము, దిక్కే లేదు అని. వాస్తవమే. కానీ ఆ దేవుని కోసం నువ్వు ఏం చేస్తున్నావు? దేవుడు ఎక్కడున్నాడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నావా? నేను బ్రతకడానికి, సుఖపడడానికి ఏం కావాలో అన్నీ తెలుస్తాంది, చేస్తాండా, పోతాండా. సాధ్యం కాకపోయినా సరే ప్రయత్నం చేస్తాండా. మరి శాశ్వతంగా మరణాన్ని జయించేటువంటి శక్తి మనిషిలో ఉన్నప్పుడు దానికోసం ఎవడు ప్రయత్నం చేస్తా అన్నాడు? ఎందుకు చేయకూడదు?
అంటే నువ్వు చావడానికే పుట్టినావు, పుట్టినావు కాబట్టి చావు అనేటువంటిదే కలుగుతూ ఉంది, చచ్చినావు కాబట్టి మళ్ళీ పుట్టుతూ ఉన్నావు. అంటే చావు పుట్టుకల కోసమే నువ్వు ఉండవు. అలాంటప్పుడు చావు పుట్టులకు సంబంధించినటువంటి ప్రశ్నలే ఉన్నాయి, కానీ చావు పుట్టులకు సంబంధం లేని దాన్ని గురించి అది ఊహకే తెలియదు, సాధ్యము కాదు. కానీ ఎందుకంటే Ramana Maharshi ల వారు ఏం చెప్పినాడంటే, నాకు మరణానుభవం 16 సంవత్సరముల వయస్సులోనే మరణానుభవం జరిగింది నాకు. అప్పుడు నాలో ఆ దివ్యశక్తి పనిచేస్తూ ఉంది అనేది నాకు తెలిసింది. తెలిసింది అనంటే దాని అర్థాలు మనకొద్దు. arunachalam నికి వచ్చినాడు, తపస్సులు చేసినాడు. మరి నీవు 16 సంవత్సరముల వయస్సులోనే అంతా తెలిసిందంటే మరి ఇప్పుడు ఎందుకు తపస్సు చేసినావని అడిగితే, తెలుసుకునేది ఏంది లేదు, పొందేది ఏంది లేదు, కూర్చోబెట్టింది కూర్చున్నా. మీరు తపస్సు అంటారు, ధ్యానం అంటున్నారు, అది కూర్చోబెట్టింది కూర్చున్నా. మరి భక్తులంతా సమకూరుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అనుభవం జరుగుతూ ఉంది అంటున్నారే, ఇది ఎట్లా అన్నాడు. నాకేం తెలుసు. ఒక శక్తి మాత్రం నాకు మరణానుభవం వచ్చినప్పుడు నేను లేను అనేది నాకు తెలుసు. నేను లేదు అనేది నాకు తెలుసు కాబట్టి ఆ ఉండేది ఏందో అది చేసుకుంటాను. దాన్ని నువ్వు ఏమన్నా అనుకో. అది వచ్చిన వాళ్లకు వారి వారి అర్హతలను బట్టి, వారి వారి పరిపక్వతను బట్టి ఈ శక్తి వాళ్ళ మీద పనిచేస్తూ ఉంది. వాళ్ళు నాకు అది కలిగింది ఇది కలిగింది అని అంటున్నారు. ఎవడు దానికి బాధ్యుడు? వాడా నేనా? నేను ఏనాడో పోయినా 16 సంవత్సరాల వయస్సులోనే. మరి ఏం జరుగుతుంది? నాదన్నాడు ఆయన, నీదన్నాడా? ఎవరిదండి? కాబట్టి ఇది నువ్వు ఏ శాస్త్రమన్నా తీసుకో, ఏ మహనీయుని దగ్గరికన్నా వెళ్ళు, ప్రతి ఒక్కరు ఒకటి చెప్తున్నారు, ఇది శరీరానికి, బుద్ధికి, ఇంద్రియాలకు, ప్రపంచానికి దేనికి సంబంధించింది కాదంటున్నారు.
దేనికి సంబంధించింది కాదన్నప్పుడు నువ్వు ఏదో ఒక దాన్ని సంబంధించిందే కదా నువ్వు మాట్లాడుతుంటే, ఇంకెట్లా సాధ్యమవుతుంది? అందువల్ల ఊరుకుండు అన్నాడు. ఊరుకుండు అన్నాడు అంటే మనసులో ఆలోచన పుట్టకుండా, మనస్సు అనేటువంటిది లేకుండా ఉండడం, ఊరక ఉండడం. ఇంకా తర్వాత ఉండు అన్నాడు. ఉండు ఉండు. జనక మహారాజు అరణ్యంలో బయలుదేరిపోతున్నాడు. ఒక పొదలో మహర్షులు కూర్చొని వారి వారి అనుభవాలను చెప్పుకుంటున్నారు. ఒక మహర్షి అన్నాడు, చెప్తానండి అనుభవాన్ని. ఒక పదార్థాన్ని చూసినప్పుడు నీకు ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం అనేటువంటిది అదే దైవత్వం. ఒక దాన్ని చూస్తానే నీకు ఆనందం కలుగుతుంది, అదే దైవత్వం. అది దైవత్వం అయితే నాకు ఈ సమస్యలన్నీ ఎందుకు వచ్చినాయి నేను అంటే, చిత్త చాపల్యం ఉంది. చిత్త చాపల్యం అనేటువంటిది వ్యవహారం చేస్తూ ఉంది కాబట్టి ఉన్నది సత్యమే అయినా దాన్ని గ్రహించలేకపోతా ఉంది. అలానే నువ్వు ఉండలేకపోతున్నావు, అది నీ మిస్టేక్. అది క్షణంలోనే వస్తుంది, క్షణంలోనే ఉంది అది. ఇంకొక మహనీయుడు అన్నాడు, అది ఇది అంటాను. అది ఇది అనే దాని మధ్యలో నువ్వు ఆగు, అదే దైవత్వం. నా అనుభవం అని చెప్తాను. ఒక పదార్థాన్ని చూసినప్పుడు ఆనందం కలిగింది, అది ఎట్లా శాశ్వతంగా ఉంది నాకు? శాశ్వతంగా ఉంది. అది ఇది అన్నప్పుడు మధ్యలో ఉన్నది, ఆ మధ్యలో నేను ఆగిపోయినా, శాశ్వతంగా ఉన్నా. మరి ఆ ఉండడం అనేటువంటిది మనసుకు సాధ్యమా?
ఉండడానికి ప్రయత్నం చేస్తే నిద్రన్నా వస్తుంది, గాఢ నిద్రన్నా వస్తుంది, సమాధి స్థితి లేకన్నా వెళ్ళిపోతావు. లేకుంటే ఏదో ఒక ఊహ వస్తుంది, నేను కరెక్టే అనుకుంటావు, ఏదో ఉన్నత స్థితిలో ఉండాలనుకుంటావు, నువ్వు ఏమన్నా అనుకో. ఇకపోతే కోటాను కోట్ల వ్యక్తులు ఉన్నారు ప్రపంచంలో. మరి ఎవరికి సాధ్యమవుతా ఉంది? ఎవరికి అవసరం వచ్చింది? ఎవరు దాన్ని పట్టించుకుంటా అన్నారు? అందువల్ల bhgavan అన్నది ఏమిటంటే, లోపల ఒక దివ్యశక్తి ఉంది, అది పనిచేసినప్పుడు అదే నువ్వు అవుతావు, అదే నువ్వు అవుతావు. నువ్వు అయినప్పుడు శరీరం నువ్వు కాదు కాబట్టి శరీరం ఉండదు, మనసు నువ్వు కాదు కాబట్టి మనసు ఉండదు. ఈ రెండు లేవు కాబట్టి ప్రపంచము ఉండదు. అది ఉంది, అది తెలుసుకునేది కాదు, చెప్పేది కాదు. కానీ అది పనిచేస్తే మాత్రం మొత్తం నీకు లౌకిక జ్ఞానం అంతా అదృశ్యమైపోతుంది. అందువల్ల వాళ్ళు శాశ్వతమైనటువంటి ఆనందంలో ఉన్నారు. ఆలోచన చెయ్యాలని ప్రయత్నం చేస్తే, ఆలోచన లేకుండా చేసుకోవాలని ప్రయత్నం చేసే కంటే ఆలోచన అనేటువంటిది వాస్తవంగా లేదు. అది వచ్చిందంటే భ్రాంతి, దాన్ని గమనిస్తే అది మాయమైపోతుంది. ఆ గమనించే శక్తి చైతన్యానికి ఉంది, నీకు లేదు. ఏది కనిపించినా అది అదృశ్యమైపోతుంది. అది చైతన్యం. అది అణిగిపోతే మనస్సు అవుతుంది. ఎందుకంటే ఏ ఒక్క ఆలోచన నీలో వచ్చినా అది మనస్సే, భ్రాంతే, లేనిది ఉన్నట్లుగా కనపడుతుంది. కాబట్టి అది నువ్వు కాదు, నీకు సంబంధం లేదు. దాన్ని గమనించే శక్తి నువ్వు సంపాదిస్తే లేనిది లేకుండా పోతుంది, ఉన్నది ఉంది.
ఉంది. అది మన లోపల మనస్సు, రక్తము, ఈ యొక్క గాలి, నీరు ఎలా శరీరం అంతా వ్యాప్తమై ఉందో అలాగే చైతన్యం కూడాను శరీరం అంతా వ్యాప్తమై ఉంటుంది, అయితే ఇప్పుడే మీకు చెప్పిన దేవాలయం ఉంది లేదు అనేది మనసుకు సంబంధించినది. నీవు చైతన్య స్థితిలో ఉండి దాన్ని గమనిస్తే ఆ దేవాలయం అనేటువంటిది నీవు గమనిస్తూ ఉండంగానే అది అదృశ్యమైపోతుంది. చూస్తూ ఉండంగానే అది అదృశ్యమవుతుంది. అలా నీవు ఆ చైతన్యం నీలో అనుభూతి లేకొచ్చినప్పుడు ఏది పుట్టినా దాని వైపు చూస్తే అది మాయమైపోతూ ఉంటుంది, మాయమైపోతూ ఉంటుంది. అప్పుడు నీలో చైతన్య శక్తి అనుభవం అనేటువంటిది నీకు తెలిసిపోతుంది. దానికి పరిమితం లేదు కాబట్టి అది అంతటా అనుభూతిలో ఉంటుంది. అది ఎప్పుడైతే శరీరం అంతా వ్యాపిస్తుందో, మనసు వ్యాపించినప్పుడు పంచేంద్రియాలన్నిటికీ గుణాలు, స్వరూపము, స్వభావము, లక్షణాలు అన్నీ ఉంటాయి. ఈ చైతన్య శక్తి అనేటువంటిది సర్వవ్యాప్తమైనప్పుడు మనసుకు ఉండేటువంటి లక్షణాలు ఏవి లోపల ఉండవు. మనసుకు ఉండే లక్షణాలు ఏవి ఉండవు. కళ్ళు చూస్తుంటాయి, మాట్లాడుతుంటాడు, వింటుంటాడు, కదులుతుంటాడు. bhgavan అన్నాడు, చైతన్యానుభూతి కలిగిన వానికి మా చూస్తున్నాడే కానీ చూడడం లేదు, వింటున్నాడే కానీ వినడం లేదు, మాట్లాడుతున్నాడే కానీ మాట్లాడడం లేదు, వ్యవహారం చేస్తున్నాడే కానీ ఏ వ్యవహారము లేదు. ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు అది. కానీ అబద్ధం చెప్పినారా వాళ్ళు? చెప్పలే. కానీ దాన్ని తెలుసుకోవడానికి తెలివి మాత్రం పనిచేయదు, తెలివికి అందేది కాదు.
తల పగలగొట్టుకున్నా తల నరుక్కున్నా నీకు సాధ్యం కాదు. అటువంటి వాళ్ళ కోసమే ఈ లోకం ఎదురు చూస్తూ ఉంది. అటువంటి వాళ్ళే లోకానికి ఆధారంగా ఉన్నారు. ఆ శక్తిని ఊహించేకే లేదు. మనస్సుకు పరిమితమైనటువంటి శక్తి ఉంది, పరిమితమైనటువంటి జ్ఞానం ఉంది. దీనికి దానికి ఏం సంబంధం? మహనీయులంతా అంతటా నేను ఉన్నాను అంటున్నారు. అది ఎలా సాధ్యమైంది? అబద్ధం చెప్పినారా? కాదు. అది మనకు అనుభూతే, మనసుతో కాదు. కాబట్టి మనం అనుకునేటువంటి త్యాగాలు, వైరాగ్యాలు, ప్రేమలు ఇవన్నీ అనుకుంటాడమే సత్ప్రవర్తనలు. ఇవన్నీ దీనిలో దాటుకొని పోవాలి. ముందు అవి అవసరమే, కానీ సత్వగుణాన్ని దాటుకొని కూడా పోవాలి. అప్పుడు మానవత్వాన్ని కూడా దాటుకొని పోవాలి. దైవత్వాన్ని కూడా దాటుకొని పోవాలి. ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ప్రయత్నముతో ఆలోచనలతో కాదండి. అవెంతకవే సహజంగా చెట్టు ఎలా పెరుగుతూ ఉందో, పుష్పం ఎంత సహజంగా వికసిస్తూ ఉందో అలా సహజంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది సర్వము దివ్యశక్తే, మందేంది లేదని. కాబట్టి అంతా దేవుడే చేస్తున్నాడని వాని నోట్లో నుంచి రానే రాదు. అనుభవంలో ఉంది, అనుభవంలో ఉంది కాబట్టి అంతా దేవుడు చేస్తాడని వాడెందుకంటాడు? అందుకోసమే కుమారస్వామి అవతారము Ramana Maharshi అంటే అనువంత కూడా దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అది పరిమితమైనటువంటి జ్ఞానం. ఒకడు ఒకడు కాలేడు, ఏ ఒక్కడు ఇంకొకడు కాలేడు. వానంతటి వాడు అనాల్సిందే కానీ వీడు వాడు కాలేడు. ఎలా అవుతాడండి? మనస్సుతో అవుతాడా? ఇవన్నీ వద్దండి.
మనలో ఏమున్నాయో అవి భగవంతుణ్ణి మెప్పించే విధంగా ఉండాలి. నీలో ఏమన్నా ఉన్నాయి, భగవంతుడు మెచ్చాలి. భగవంతుని అనుగ్రహానికి అవి పాత్ర.